శత్రువును తరిమి విజయ పతాకం ఎగురవేసిన క్షణం. యుద్ధంలో భారత సైనికుల శౌర్యాన్ని, త్యాగానికి గుర్తు కార్గిల్ విజయ్ దివస్. కార్గిల్ యుద్ధంలో విజయానికి ఈ ఏడాది 25 ఏళ్లైన సందర్భంగా ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనున్నారు. విజయ్ దివస్ ఉత్సవాలకు సంబంధించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
కార్గిల్ యుద్ధంలో భారత సైనికుల శౌర్యాన్ని, త్యాగాన్ని గౌరవిస్తూ ప్రతి ఏటా జూలై 26న విజయ్ దివస్ నిర్వహిస్తారు. కార్గిల్ యుద్ధంలో విజయానికి ఈ ఏడాది 25 ఏళ్లు. ఈ సందర్భంగా లదాఖ్లో నిర్వహించే ఉత్సవాల్లో ప్రధాని మోదీ పాల్గొననున్నారు. కార్గిల్ వార్ మెమోరియల్ను సందర్శించి అమరవీరులకు నివాళి అర్పిస్తారు. ఆ తర్వాత షాహిద్ మార్గ్ ను సందర్శిస్తారు. ఇక ఢిల్లీలో 29 మంది మహిళా అగ్నివీరుల ప్రదర్శన ఉంటుంది. ఇండియా గేట్ వద్ద ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ఈ ప్రదర్శన ఇవ్వనుంది. మంచు కొండలపై మాటు వేసి భారత్ను దెబ్బతీయాలన్న పాకిస్తాన్ పన్నాగాన్ని మన సైన్యం సమర్థవంతంగా ఎదుర్కొంది. మన జవాన్లు ఆ సమయంలో చూపిన అసామాన్యమైన తెగువ, ధైర్యమే భారత్కు విజయాన్ని తెచ్చిపెట్టాయి. 1999లో జూలై 26న పాకిస్తాన్ భారత సైన్యాన్ని మట్టి కరిపించింది. కార్గిల్ యుద్ధం జమ్మూ కాశ్మీర్లో 1999 మే, జూన్ నెలల మధ్య జరిగింది. 73 రోజుల పాటు సాగిన యుద్ధంలో జవాన్లు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. శత్రు సైనికులు పర్వత పైభాగం నుంచి దాడులు చేస్తున్నప్పటికీ వెనక్కి తగ్గకుండా భారత సైనికులు వీరోచితంగా పోరాడారు. మన సైనికులు టైగర్ హిల్, టోలోలింగ్ కొండలను పాక్ నుంచి స్వాధీనం చేసుకున్నారు. పాక్ ఆక్రమణలో ఉన్న కార్గిల్, ద్రాస్ సెక్టార్లను చేజిక్కించుకుని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసింది భారత సైన్యం. ఆపరేషన్ విజయ్ పేరుతో జరిపిన పోరాట పటిమకు పాక్ సైన్యం తోక ముడిచింది. ఈ చరిత్రాత్మక విజయంలో వీర మరణం పొందిన నాటి సైనికులను స్మరించుకునేందుకు ప్రతి ఏటా కార్గిల్ విజయ్ దివస్ ను జూలై 26న పాటిస్తున్నారు. ఈ విజయానికి ఈ ఏడాది 25 ఏళ్లైన సందర్భంగా రజతోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా యావత్ భారతావని కార్గిల్ వీరులకు జేజేలు పలుకుతోంది. Bureau report, Doordarshan news.